హలో అండి, నమస్కారం. ఈ వీడియోలో ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి, అప్పుడే పూర్తిగా అర్థమవుతుంది. వీడియో ఏంటంటే, చాలామంది భర్తలు ఒక విషయంలో భార్యల్ని తక్కువ చేస్తుంటారు. అదేంటి అంటే, భార్య ఇంట్లో ఆర్థిక సమస్యల గురించి కానీ, ఇంటి సంసారం గురించి కానీ, దేని గురించి అయినా కానీ ఆడది ఏమైనా లెక్కలు అడిగితే అప్పుడు భర్త అంటారు, నీకేం తెలుసు, నీకేమీ తెలీదు, నీకు అవసరం లేదు, మూసుకొని పడుండు అని చెప్తారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. అందరూ ఇలా ఉండరు, కొంతమంది మాత్రం ఖచ్చితంగా ఇలాగే ఉంటారు. వాళ్ళ కోసం ఈ వీడియో అండి. సో దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీరు మీ భార్యను మీకేం తెలుసు, మూసుకొని పడుండండి ఇంట్లో అని అంటారు కదా. అవును, ఆడవాళ్ళకి ఏమీ తెలీదు. సరే, నీ భార్యకి ఏమీ తెలీదు. నిజానికి ఆడవాళ్ళకి ఏమీ తెలియదు అంటారు, కానీ అన్నీ తెలిసినా ఏమీ చేయలేక సైలెంట్గా ఉండిపోతారు. ఎందుకంటే ఇలాంటి భర్తలు ఉంటారు కాబట్టి. సో నీకేమీ తెలీదు, మూసుకొని పడుండు, ఇంట్లో వంట చేసి పెట్టాలి, ఇంట్లో పనులు చేసి పెట్టాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇంకేమీ మాట్లాడకు అనే భర్తల కోసం నేను ఒక మాట చెప్తాను. మీరు ఏమీ తెలియదు అంటున్నారు కదా, సరే మీ భార్యలకి ఏమీ తెలీదు, కానీ తెలియనప్పుడు చెప్పాల్సిన బాధ్యత మీదే కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే, మీరు ఎంత సంపాదించిన వాళ్ళైనా కావచ్చు, బాగా గొప్పగా సంపాదిస్తుండొచ్చు, బాగా డబ్బు సంపాదించి వడ్డీలకు ఇవ్వచ్చు, ల్యాండ్ తీసుకోవచ్చు, ప్లాట్లు తీసుకోవచ్చు, గోల్డ్ కొనవచ్చు. ఇవన్నీ మీ భార్య అడిగితే నీకేమీ తెలీదు, మూసుకొని పడుండు అంటారు కదా. సో ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు సడన్గా యాక్సిడెంట్ అయ్యిందనుకోండి, లేదంటే పుట్టుక్కున చచ్చారనుకోండి, షూరిటీ ఎవరిది? అసలు మీరు సంపాదించిందంతా ఎక్కడొస్తుంది? ఇప్పుడు మీరు బతికున్నన్ని రోజులు మీ భార్యకి ఏమీ చెప్పలేదు. ఇక్కడ నేను ఇంత సంపాదించాను, ఇక్కడ పెట్టాను, ఇంత వడ్డీకి ఇచ్చాను, నేను ఇక్కడ ప్లాట్ తీసుకున్నాను, ఇంత బంగారం కొన్నాను, ఇక్కడ పెట్టాను అని మీరు ఏది మీ భార్యకు చెప్పకుండగా చనిపోయారు. పిల్లలు చిన్నగా ఉన్నారు. అప్పుడు మీ బ్రతుకు అర్థమేంటి? మీ పిల్లల భవిష్యత్ ఏంటి? అసలు మీ భార్యకి దారి ఏంటి కదా! సో, సడన్గా యాక్సిడెంట్ అయ్యి కోమాలోకి వెళ్ళిపోయారనుకోండి, మిమ్మల్ని బతికించడానికి కూడా ఆ పాన్సర్ నోటు రాదు, మీరు కొన్న ప్లాటు రాదు, మీరు కొనిపెట్టిన బంగారము రాదు. నీ భార్యకా తెలీదు, నిన్ను బ్రతికించుకోలేదు. సో మీకు చావు తప్ప మరో దారి లేదు కదా. ఒకవేళ మీరు చస్తే మీ పిల్లల భవిష్యత్తు ఎటూ కాకుండా పోతుంది. ఆ పిల్లలు రోడ్డున పడాల్సిందే. ఒకవేళ నీ భార్యకి తెలివి ఉంటే ఎలాగోలా జీవితాన్ని సాగించుకొస్తుంది. అయినా సరే మీరు లేని బ్రతికంతే. ప్రతి దానికి భార్యల్ని తక్కువ చేయొద్దు, మీకేం తెలుసు మూసుకొని పడుండు అని అంటారు కదా, దయచేసి అలా మాట్లాడకండి. ఒక మాట చెప్పాలంటే తల్లి మాటలు కానీ, తోబుట్టు మాటలు కానీ, ఉంచుకున్న దాని మాటలు కానీ విని చెడిపోయిన మగాడున్నాడేమో కానీ భార్య మాటలు విని చెడిపోయిన మగాడు ఎవ్వరూ లేరు. ఒకవేళ అడుగుతుంది అంటే అది నీ ఇంటి సంసారం కోసమే. మీ ఇల్లు, అత్తారిల్లు బాగుండాలి, భర్త బాగుండాలి, పిల్లలు బాగుండాలి, పై స్థాయికి రావాలి అని కోరుకుంటుంది భార్య ఎప్పుడైనా సరే. అలాంటి భార్యకు మీరు ఏమీ చెప్పకుండా సపోర్ట్ చేయకుండా ఉన్నారు అంటే రేపు మీకు ఏమైనా అయినా అడిగే దిక్కే ఉండదు వాళ్ళను. మీరు చేసేది వాళ్ళ కోసమే కదా. సో రేపు మీకు ఏమైనా అయితే వాళ్ళకు షూరిటీ ఉండాలి. మీరు చెప్పాలి మీ భార్యకు, నాకేమైనా అయినా నేను ఇంత సంపాదించాను, ఇక్కడ పెట్టాను. లేదంటే మీరు అప్పు చేశారనుకోండి, నేను ఇంత అప్పు చేశాను, రేపు నాకేమైనా పరిస్థితి వచ్చినా మీరు ఆ అప్పును తీర్చాల్సిందే. మీరు సంపాదించారనుకోండి, నేను ఇంత వడ్డీకి ఇచ్చాను, ఇంత గోల్డ్ కొన్నాను, ఈ బ్యాంకులో ఉంది, ఇక్కడ దాచిపెట్టాను, ఇక్కడ ప్లాట్ కొన్నాను, లేదంటే ఇంత డబ్బు ఇక్కడ ఉంది అని మీ భార్యకు చెప్పండి. ఎవరికి చెప్పినా ఏ లాభం ఉండదు. నీ భార్యకు తెలిస్తేనే రేపు వాళ్ళ మీ పిల్లల భవిష్యత్తుకు పనికొస్తుంది. మీరు బాగున్నారు అంటే సరే, సడన్గా మీకు ఏమైనా పరిస్థితి వచ్చింది అంటే మిమ్మల్ని మీరు కూడా కాపాడుకోలేని పరిస్థితిలో ఉంటారు. ఎందుకంటే మీ భార్యకు తెలీదు, తనేమీ చేయలేదు. కొందరు ఉంటారు మరి ఇలా కూడా మాట్లాడతారు. ఏంటంటే నీకు చెప్పాల్సిన అవసరం ఏంటి, నీకేం తెలియదు, ఇంట్లో పడుంటావు కదా, నేను సంపాదిస్తున్నా, నేను చూసుకుంటున్నా, ఇంట్లోకి ఏం కావాలో అన్నీ తెచ్చిపెడుతున్నా కదా, వండి పెట్టడానికి ఏంటి నీకంత బద్ధకము, నీకు అవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ఏంటి, నేను చూసుకుంటున్నా కదా అని అంటారు. కరెక్టే, నువ్వు చూసుకుంటున్నావు, నువ్వు ఉన్నన్ని రోజులు చూసుకుంటావు. సడన్గా నీకేమన్నా అయితే ఎలా, నువ్వెవరికి చెప్తావు? అసలు నువ్వు సంపాదించిందంతా ఎక్కడ పెట్టావు, ఎవరికి ఇచ్చావు? ఒకవేళ ఎవరికైనా ఇచ్చినా వాళ్ళు వచ్చి నీ భార్యకి ఇస్తారా, నీ పిల్లల్ని చూసుకుంటారా? ఈ సమాజంలో ప్రస్తుతం ఉన్న కాలంలో మనిషికి మనిషి ఎదురుగా ఉండి ఇచ్చిన వస్తువులని దౌర్జన్యం చేసి మరీ లాక్కుంటారు. ఇలాంటి కాలంలో ఉన్నాం.
ఇలాంటి కాలంలో ఉండి కూడా నువ్వు ఒకవేళ ఎవరికైనా చెప్పి ఉంటే, ఎవరికైనా ఇచ్చి ఉంటే, ఒకవేళ నువ్వు నీకేమైనా అయ్యి నువ్వు లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? అయిపోయింది. నువ్వు సంపాదించిందంతా అక్కడే పోయింది, వేస్ట్. నీ భార్య పిల్లలకి ఏమి పనికిరాదు అసలు. మళ్ళీ తనేదో అంతా చెప్తే తన పుట్టింటికి తీసుకెళ్తున్నట్టు ఫీల్ అవుతారు కొంతమంది. నా భార్యకి ఏమీ చెప్పకూడదు, మళ్ళీ చెప్తే తన పుట్టింటికి ఇలా పార్సల్ చేసేస్తుందేమో అన్నట్టుగా ఫీల్ అవుతారు. నువ్వు ఎంతైనా సంపాదిస్తుండొచ్చు, తక్కువ కానీ ఎక్కువ కానీ ఎంతైనా సరే, నువ్వు వర్క్ నుండి రాగానే నీ సంపాదన ఎంతుందో నీ భార్యతో పంచుకొని, ఎప్పుడైతే నువ్వు కలిసిమెలిసి ఉండి కలిసిమెలిసి నీ సంపాదన షేర్ చేసుకుంటారో, మీరిద్దరూ కలిసి నడుస్తారో అప్పుడే మీ జీవితం బాగుంటుంది. మీ ఇద్దరిలో ఎవరికి ఏ సమస్య వచ్చినా మీరు బయట పడగలుగుతారు. అంతేకాని నీకేం తెలియదు నాకే తెలుసు అన్నట్టు మాట్లాడితే లాస్ట్కు ఎవరో ఒకరు ఓడిపోవాల్సిందే. ఎటో ఒక సైడు మీ పిల్లలు వాళ్ళ భవిష్యత్తు నాశనం అవ్వాల్సిందే. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూసి కొంచెమైనా మారుతారని వీడియో చేస్తున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పు ఉంటే నన్ను క్షమించండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.